ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 3.8 సెంట్స్లో కట్టిన ఒక 2 bhk fully furnished house చూపించిపోతున్నాను. ఇది ready to move house friends. ఇది ఈస్ట్ ఫేసింగ్ మోడల్ అయితే కట్టడం జరిగింది. సో ప్రజెంట్ మనం బయట ఉన్నాము. ఎలివేషన్ డిజైన్, అసలు లోపల ఎలా ఉంది ఇల్లు అనేది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. ప్రస్తుతానికి మనం బయట ఉన్నాము. బయట చూసుకున్నట్లయితే 40 ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. DTCP లేఅవుట్లో అయితే ఉంది ఇల్లు అనేది. సో లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు ముందుగా మనం ఇంటి కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే 28 × 60 ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది ఎలివేషన్ చూడండి ఎంత బాగుందో దీన్ని. ఒకసారి గేట్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. లోపల రాగానే మనం పార్కింగ్ ఏరియాలోకి అయితే వచ్చేస్తాము. 10 4 బై 17 10 సైజులు ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా బాగుంది, జాయ్ ఫినిషింగ్ తోటి. దీనికి ఫ్రంట్ వాల్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, మనకి టైల్స్ అనేవి యూజ్ చేశారు. లుక్ పరంగా బాగుంటుంది, అట్లాగే డ్యాంప్నెస్ కూడా రాకుండా ఉంటుంది. మెయిన్ డోర్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఇది. మెట్లు చూసుకున్నట్లయితే సౌత్ ఈస్ట్ కార్నర్లో మనకి స్టెప్స్ అయితే ఇచ్చేసారు. అట్లాగే మెట్ల లైనింగ్ పక్కన కూడా స్పేస్ అనేది రావడం జరిగింది. మెట్ల లైనింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా మనకి బయట ఇచ్చారు పెట్టుకోవడానికి. అలాగే ఈ పక్కన ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే 2 feet 7 inches set back వచ్చింది. అలాగే మనకి ఆ పక్కన బ్యాక్ సైడ్, సౌత్ సైడ్ ఇదంతా కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు. బోర్ అనేది ఇక్కడ రావడం జరిగింది చూడండి ఈశాన్య మూలన. పక్కా వాస్తు ప్రకారం కట్టడం జరిగింది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా. ఇందులో మనకి టోటల్గా 6 గుమ్మాలు ఉంటాయి. కిటికీలు కూడా 6 రావడం జరిగింది. డిజైన్ చాలా బాగుంది, ఫ్లవర్ డిజైన్ అనేది డోర్లోని. ఇక్కడ మనకి ఫ్లోరింగ్లో ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇదంతా కూడా హాల్ ఇది, హాల్ కమ్ డైనింగ్ ఏరియా. చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది చూడండి ఇది హాల్ మొత్తం అంతా. ఆ పక్కన డైనింగ్ ఏరియా అది. ఇది వచ్చేసరికి 22 3 వెడల్పు ఉంటుంది. పొడవు అనేది చూసుకున్నట్లయితే 15 3 అయితే ఉంటుంది. అండ్ ఇందులో మెయిన్ ఏంటంటే 3 డోర్స్ విండోస్ కాదు ఫ్రెండ్స్, 4 డోర్స్ విండోస్ తీసుకున్నారు చూడండి. అందుకే బాగా ఎక్కువ వెలుతురు అయితే వస్తుంది హాల్లోకి. అండ్ కోవలైటింగ్ ఇచ్చేసారు సీలింగ్స్లోని. ఇది వచ్చేసరికి చిన్న టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. చాలా సింపుల్గా ఉంది టీవీ యూనిట్ అనేది. 2 బెడ్రూమ్ సెంటర్లో ఈ విధంగా టీవీ యూనిట్ అయితే తీసుకున్నారు. సో 4 లైట్స్ అయితే యూజ్ చేశారు మనకి, పాయింట్ లైట్స్ అనేవి. అండ్ ఇక్కడ మనకి ఫినిషింగ్ కూడా లామినేట్ది స్టోన్ ఫినిషింగ్ టైప్లో తీసుకున్నారు. గ్లాసీ ఫినిషింగ్ ఇది లామినేట్ అనేది. అండ్ కింద డ్రాయర్స్ అయితే వచ్చేసాయి మనకి ఇక్కడ. సో పదండి ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే నవాబ్పేట నుంచి అలీపురం వెళ్ళే దారిలో మధ్యలో ఏంటంటే మనకి మేకలవారి తోట అయితే ఉంటుంది. ఆ తోటలో అయితే ఉండడం జరిగింది. లేఅవుట్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది DTCP లేఅవుట్లో అయితే ఉంది ఇది. అండ్ ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్ వచ్చేసరికి 4.6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా చెప్తున్నాను నేను మీకు. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ మాదిరిగా తీసుకున్నారు ఒకటి. కింద డ్రాయర్ అయితే వచ్చింది సింపుల్గాని. ఇక్కడ చూసుకున్నట్లయితే వార్డ్రోబ్లో మనకి టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. కింద స్లైడింగ్ అయితే తీసుకున్నారు. టోటల్ ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేయడం జరిగింది. అండ్ మెయిన్ సిమెంట్ బల్లలు చూడండి ఫ్రెండ్స్, మంచి థిక్నెస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. 2 ఇంచ్ థిక్నెస్ అయితే రావడం జరిగింది. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఇలా మనం సిమెంట్ బల్లలు వేసుకోవడం వల్ల. సో లోపల అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది, అది కూడా చూపిస్తాను చూడండి. 2 రూమ్స్ ఉంటాయి. 2 రూమ్స్ కూడా 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. ఇది 6 by 5 సైజులో అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. సో టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. సో కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి బ్రాండ్ యూజ్ చేశారు వీళ్ళు. బాసన్స్ కంపెనీ అయితే యూజ్ చేశారు ఇందులో వీళ్ళు చూడండి. సో చూసారు కదా, ఇదిగోండి రూమ్స్ కూడా 2 రూమ్స్ కూడా బాగా పెద్దగా అయితే రావడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చిల్డ్రన్స్ బెడ్రూమే 10 8 13.5 సైజులో అయితే ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి ఇవ్వవలసిన సైజ్ అయితే ఇచ్చారు వీళ్ళు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వీళ్ళు. మాస్టర్ బెడ్రూమ్ ఇంకా చాలా పెద్దగా ఉంటుంది, పదని చూపిస్తాను అది కూడా మీకు. ఇల్లు మొత్తం అంతా కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం అంతా కూడా చూడండి మీరు. హాల్ కానీ, డైనింగ్ ఏరియా కానీ, అట్లాగే కిచెన్ ఇవన్నీ కూడా బాగా వచ్చాయి ఇందులోని. ఇది క్రాకరీ యూనిట్. ఇది టాప్లో గ్లాస్ డోర్ అయితే యూజ్ చేశారు. కింద మనకి నార్మల్ ప్లెయిన్ డోర్స్ అయితే రావడం జరిగింది స్టోరేజ్ పర్పస్కి. కిచెన్ ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. పక్కనే పూజా రూమ్ కూడా ఇచ్చేసారు ఇక్కడే. నేను మీకు ప్లానింగ్ కూడా ఇస్తాను, ప్లానింగ్లో చూడండి ఎలా ఉంది ఏంటి అని చెప్పి క్లియర్గా అయితే ఉంటాయి. ఇది పూజా రూమ్. ఇది 3.10 by 5 సైజులో అయితే ఉంటుంది. ఒక విండో కూడా ఇచ్చేసారు ఈస్ట్ ఫేసింగ్ సైడ్. అక్కడ పక్కనే మనకి కిచెన్ అయితే వచ్చేసింది చూడండి. ఎంట్రన్స్లో మనకి వుడ్ వర్క్తో ఆ బార్డరింగ్ వర్క్ వల్ల బాగా కనపడుతుంది ఫ్రెండ్స్ ఎంట్రన్స్లో చూడండి ఇక్కడ. సో టైల్స్ కూడా బాగా ఇచ్చారు మనకి ఇందులోని, వాల్ టైల్స్ అనేవి కిచెన్లోని. సో టోటల్ కిచెన్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు గోడలకి ఇక్కడ. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేయడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఒక విండో ఇచ్చారు అక్కడ చూడండి. ఎల్ షేప్డ్ కిచెన్ ఫ్రెండ్స్ ఇది.
విండోలు మొత్తం అన్నీ కూడా మనకి వుడ్ విండోస్ వచ్చాయి. ఇదిగోండి, ఇది పూజా రూమ్ విండో. దానికి పక్కన చూసుకున్నట్లయితే ఈస్ట్ ఫేస్ సైడ్ ఇంకో విండో కిచెన్లోని. టోటల్గా 6 కిటికీలు వస్తున్నాయి. గుమ్మాలు కూడా 6 ఉంటాయి ఇందులోని. ఇవన్నీ కూడా బాస్కెట్స్, ఇవి ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది యూజ్ చేశారు ఇక్కడ. బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. లామినేట్ ఫినిషింగ్ అనేది బాగుంది. ఇది వాల్ యూనిట్, ఇది గ్లాస్ డోర్స్ తీసుకున్నారు ఇక్కడ. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. సైజ్ చెప్పలేదు కదా, సైజ్ చెప్తున్నాను చూడండి. 7 by 10 size kitchen friends ఇది. చాలా బాగుంది. కిచెన్ కానీ డైనింగ్ ఏరియా కానీ చాలా ఫ్రీగా అయితే వచ్చే ప్రతిదీ కూడా చూడండి మీరు. సో ఇక్కడ మనకి వాష్ బేసిన్ అయితే ఒకటి ఇచ్చేసారు. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా బాత్సన్స్ కంపెనీవే మనకి ట్యాప్స్ ఇవన్నీ కూడాని. సో ప్లానింగ్ చాలామంది అడుగుతున్నారు కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూడండి ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. తర్వాత బెడ్రూమ్ చూద్దాము. ఇది వచ్చేసరికి 28 అడుగులు వెడల్పు ఉంటుంది, 60 అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. ఇందులో మనకి 6 గుమ్మాలు ఉంటాయి, మనకి అట్లాగే విండోస్ కూడా 6 ఉంటాయి. ఒకసారి ప్లానింగ్ గురించి చెప్తాను చూడండి. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి 10 8 బై 18 సైజులో మొత్తం అంతా కూడా పార్కింగ్ ఏరియా తీసుకున్నారు. లెఫ్ట్ సైడ్ మెట్ల ల్యాండింగ్ పక్కన కూడా స్పేస్ అయితే ఉంది. అండ్ లోపల రాగానే మనకి 22.5 ఇంటూ 15 సైజులో హాల్ ఉంటుంది. డైనింగ్ ఏరియా కూడా పక్కన ఇచ్చేసారు. అండ్ కిచెన్, పూజ రూమ్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. సో పిల్లర్స్ కూడా టోటల్గా 12 పిల్లర్లు అయితే వచ్చాయి కన్స్ట్రక్షన్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే. సో తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనం ఆల్రెడీ చూసాము, దానికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సో ఎవరికైనా కావాలంటే ఈ ప్లానింగ్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగా వదిలేరు ఈ ప్లానింగ్లోని. సో అలాగే ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ పక్కా వాస్తు ప్రకారం మీకు కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, హౌస్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఒకసారి చూసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు. ఇదిగోండి, ఇదే మాస్టర్ బెడ్రూమ్ అనేది 19.4 పొడవు ఉంటుంది, 11 అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. చాలా పెద్ద బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఈ సైజ్ బెడ్రూమ్ అనేది ఇప్పటివరకు మన ఛానల్లో పెట్టలేదు, అంత పెద్ద బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. ఇది చాలా పెద్దగా ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్ అనేది. సో సీలింగ్ డిజైన్ కూడా బాగుంది ఇక్కడ. సో గోల్డ్ స్ట్రిప్స్ వచ్చాయి సీలింగ్లోని. అండ్ ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇది విండో పక్కనే తీసుకున్నారు చూడండి, వెలుతురు కూడా బాగా వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వార్డ్రోబ్లో చూడండి, కింద స్లైడింగ్ వచ్చింది, టాప్లో మనకి ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చేసాయి. సో ఫినిషింగ్ చాలా బాగుంది, గ్లాసీ ఫినిషింగే, కాకపోతే లుక్ అనేది చూసుకున్నట్లయితే స్టోన్ ఫినిషింగ్ టైప్లో అయితే ఉంది, బ్లూ కలర్లోని చాలా బాగుంది వార్డ్రోబ్ లామినేట్ అనేది. సో ఇది వచ్చేసరికి 5 8 బై 6 సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్ అనేది ఫ్లోరింగ్కి వాల్కి టోటల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. అండ్ మన గేజర్ సంబంధించిన పాయింట్స్ ఇవన్నీ కూడా ముందుగానే తీసుకున్నారు ఇందులోనే.
కమోడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి తాజ్ కంపెనీ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి ప్రైస్ కూడా చెప్తాను చూడండి. ఇది వచ్చేసరికి 28 × 60 ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ 2bhk house. ఇది టోటల్గా 186 Sq yds వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.8 సెంట్స్ ఉంటుంది. అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 23.5 అంకణాస్ వస్తుంది. కన్స్ట్రక్షన్ అనేది 22 అంకణాస్ అయితే రావడం జరుగుతుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 75 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఆల్రెడీ పెట్టాము. డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా పెట్టాము. ఒకసారి అవి చెక్ చేసి మీరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. 1 డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ ఆ నెంబర్కి మీరు. సో మనం ఇప్పుడు బయటకైతే వచ్చేస్తున్నాము. బయట చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా ఇది. సో పార్కింగ్ ఏరియా కూడా పెద్దగానే వచ్చింది. మనకి ఒక కార్ పెట్టుకోవచ్చు, ఇంకొక 2 బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. అంత స్పేషియస్గా అయితే రావడం జరిగింది. వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ ఇది. మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ ఇది. సో బాత్రూమ్ కూడా పెద్దగానే వచ్చింది ఇది. సో ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు. ఇదిగోండి లోపల ఎంత స్పేస్ ఉందో. సో పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్, ఇదే విధంగా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా కూడా ఆన్లైన్ ద్వారా హౌసెస్ సేల్స్ చేద్దాం అనుకుంటే కనుక ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచైనా కూడా మీరు మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబరు అట్లాగే ఈ ఇంటికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా క్లియర్గా పెట్టాము. ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో మనం పైకి అయితే వచ్చేసాము. సో పైన చూసుకున్నట్లయితే మనకి పిల్లర్స్ చూడండి. ఇక్కడ మనకి టోటల్గా ఒక 12 పిల్లర్స్ అయితే రావడం జరిగింది. అన్నీ కూడా 9x12 use చేశారు. అండ్ కార్నర్లో సిమెంట్ వాటర్ ట్యాంక్ కూడా ఒకటి రావడం జరిగింది. అండ్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే రోడ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. 40 ఫీట్ రోడ్డు, డ్రైనేజ్ లైన్స్ ఇవన్నీ కూడా. సో ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా కనుక చూస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.